జై శ్రీమన్నారాయణ. నమస్కారం. ఆధ్యాత్మికంలో నెలసరి వాయిదాలు అదేమిటో చూద్దాం. మనిషి తన జీవితంలో ఆధ్యాత్మిక జీవనాన్ని, లౌకిక జీవనాన్ని సమన్వయం చేసుకోవడం ఎలా అని ప్రశ్న. ఒకటి ఒకవైపుకు లాగితే ఇంకొకటి ఇంకో వైపుకు లాగుతుంది. ఈ రెంటిని సమన్వయం చేయడం ఎలా? భక్తి మార్గంలో ఉండాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక సవాలు. కానీ ఎక్కడ కోరిక ఉంటే అక్కడ ప్రయత్నం ఉండాలి. అప్పుడు తప్పనిసరిగా పని జరుగుతుంది. అలాగే మనకు ఈ పని జరిగి తీరాలి అని విశ్వాసం, పట్టుదల ఉంటే తప్పకుండా జరుగుతుంది. కొంత నిక్కచ్చిగా ఉంటే మనం ఆధ్యాత్మిక జీవనానికి, లౌకిక జీవనానికి కూడా సమయం కేటాయించగలుగుతాం, బ్యాలెన్స్ చేసుకోగలుగుతాం. మనకు ముప్పై నలభై ఏళ్ళు వచ్చే దాకా లౌకిక విషయాలకు సమయం ఎక్కువగా కేటాయించాల్సిన అవసరం ఉంటుంది. అంతకంటే వయసు పెరుగుతున్న కొద్దీ ఆధ్యాత్మికానికి కాస్త ఎక్కువ సమయాన్ని కేటాయించాలి. ఒక ఉదాహరణ చూద్దాం. ఒక ఇల్లు కొంటున్నాం అనుకోండి, బ్యాంకులో అప్పు తీసుకుంటాం. ఆ అప్పు తిరిగి కట్టేటప్పుడు దాన్ని ఈఎంఐ అంటే ఈక్వేటెడ్ మంత్లీ ఇన్స్టాల్మెంట్, నెలసరి వాయిదాలు అంటారు. సో ఉత్తగా ఉదాహరణకు చెప్పుకుంటున్నాం, ఓ పది లక్షలు అప్పు తీసుకున్నాం అనుకోండి, నెలకు పదివేలు కట్టాల్సి ఉంటుంది. అందులో ఐదు వేలు వడ్డీ కింద, ఐదు వేలు అసలు కింద జమ కాదు. ప్రారంభంలో అసలు కింద వెయ్యి రూపాయలు కూడా పోతుందో పోదో తెలీదు, మిగిలినంత వడ్డీ కిందే పోతుంది. క్రమంగా అసలు కొద్ది కొద్దిగా పెరుగుతున్న కొద్దీ వడ్డీ తగ్గుతుంది. ఆఖరికి వచ్చే వరకు వెయ్యి రూపాయలు వడ్డీ కింద, అసలు కింద తొమ్మిది వేలు జమ అవుతూ ఉంటాయి. క్రమంగా అప్పు తీరుతుంది. అంటే మనం అప్పు తీర్చేటప్పుడు మొదట నాలుగైదేళ్ల దాకా వడ్డీ కిందే ఎక్కువ కడతాం. ఇంతకాలం కట్టాం కదా, ఎంత అప్పు తీరుంటుంది అని పోయి బ్యాంక్ మేనేజర్ అడిగితే ఆయన చూసి చెప్తాడు, యాభై వేలు అసలు తీరింది. అయ్యో, ఇన్నాళ్ళు కట్టిందంతా ఏమైందంటే వడ్డీ కిందనే పోయింది. కానీ అలాగే కడుతూ ఉంటే ఓ సగం అయ్యాక క్రమంగా వడ్డీ కింద తక్కువగాను అసలు కింద ఎక్కువగాను కడుతూ ఉంటాం. అప్పుడు మనకు కొంచెం ఊపిరాడుతుంది, సంతోషంగా ఉంటుంది. అమ్మయ్య వడ్డీ తగ్గింది, అసలు కడుతున్నాం అనుకుంటాం. అలాగే కడుతూ పోతే ఇంకొన్నాళ్ళకి అసలు కూడా తీరిపోతుంది అనుకుంటాం. ఇప్పుడు ఇదే విషయాన్ని మన జీవితానికి అన్వయించుకుంటే ఎలా ఉంటుందో చూద్దాం. మనకు ఈ జీవితాన్ని భగవంతుడే ఇచ్చాడు.
ఆయనకు మనం అప్పు తీర్చాలి. జీవితంలో కూడా ఈక్వేటెడ్ మంత్లీ ఇన్స్టాల్మెంట్స్ అంటే నెలసరి వాయిదాలు కట్టాల్సిందే. అంటే మొదట్లో కుటుంబ భారం, ఉద్యోగం, బాధ్యతలు ఇవన్నీ చూసుకోవాలి. వాటికి సమయం ఎక్కువ కేటాయిస్తాం. మధ్యలో ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు భగవంతుడికి పొద్దున్న లేవగానే ఒక నమస్కారం, ఎప్పుడన్నా ఓ గుడికి వెళ్ళడము ఏదో చేస్తూ ఉంటాం. మనం అనుకుంటాం అన్నీ సమానంగా చేస్తున్నాం అని, కానీ అలా జరగట్లేదు. మొదట్లో అంటే జీవితం మొదలుపెట్టిన కొత్తల్లో ఓ ముప్పై నలభై ఏళ్ళు వచ్చేదాకా కూడా అదే వేగం ఉంటుంది. మనం జీవితం ప్రారంభించినప్పుడు గుడికి వెళ్తున్నాం, ఉద్యోగం చేస్తున్నాం, ఇల్లు చూసుకుంటున్నాం, కాబట్టి అన్నీ సక్రమంగా సమానంగా చేస్తున్నాం అనుకుంటాం. కానీ ఇది వాస్తవం కాదు. మొదట కుటుంబానికి, సంపాదనకి ఎక్కువ విలువ ఇస్తాం, సమయాన్ని కేటాయిస్తాం. అది వడ్డీలాగే ఉంటుంది. ఆత్మ ఉజ్జీవనానికి పెద్దగా మనం ఏమీ కృషి చేయట్లేదు, వడ్డీయే కడుతున్నాం. కాకపోతే వడ్డీ తగ్గుతూ ఉంటుంది, అసలు కొద్ది కొద్దిగా తగ్గుతూ ఉంటుంది. ఒక యాభై ఏళ్ళు వయసు వచ్చే వరకు కొంచెం ఆధ్యాత్మికానికి సమయం కేటాయిస్తాం. అప్పుడు మన అప్పులో వడ్డీ తగ్గుతుంది, అసలు పెరుగుతుంది. అరవై ఏళ్ళు వచ్చే వరకు ఆధ్యాత్మికానికి ఎక్కువ సమయాన్ని, క్రమంగా పూర్తి సమయాన్ని కేటాయించడం జరుగుతుంది. అంటే అప్పుడు వడ్డీ కట్టడం తగ్గి అసలు కట్టడం బాగా పెరుగుతుంది, వడ్డీ నామినల్గా ఉంటుంది. ఇంకా ఆధ్యాత్మిక విషయానికి సమయం కేటాయించామంటే ఇంకొంచెం త్వరగానే అసలు తీరిపోతుంది. ఆ వయసుకి అంటే అరవై ఏళ్లకు కూడా మనం ఆధ్యాత్మికానికి సమయం కేటాయించలేకపోతే అది ప్రమాదం. అది ఎలా ఉంటుందంటే, పన్నెండేళ్ళు అప్పు కట్టి ఇంకా ఏమీ అసలే తీరలేదు, వడ్డీయే తీరుతోంది అంటే ఎంత బాధగా ఉంటుందో ఇది కూడా అలాగే ఉంటుంది. అరవై ఏళ్ళు వయసు వచ్చినా కూడా ఇంకా ఇప్పటికీ హాయిగా సినిమాలు చూస్తూ, ఫ్రెండ్స్తో పిచ్చాపాటి మాట్లాడుతూ కాలక్షేపం చేస్తున్నాం, టీవీ చూస్తున్నాం, సరదాగా జీవితాన్ని గడుపుతున్నాం అంటే ఇంకా వడ్డీయే కడుతున్నాం, అసలు అలాగే ఉండిపోయింది, దాని జోలికే పోలేదు అని అర్థం. జీవితంలో రెండు ఇన్నింగ్స్ ఉంటాయంటారు. ఒకటి ఉద్యోగానికి వెళ్ళడం, పిల్లల్ని పెంచడం, ఓ మేరకు వాళ్ళ జీవితంలో నిలబడ్డదాకా సహకరించడం, ఇదంతా ఫస్ట్ ఇన్నింగ్స్. ఇక సెకండ్ ఇన్నింగ్స్ అంటే ఆధ్యాత్మికానికి, ఆత్మ ఉజ్జీవనానికి సమయాన్ని, ధనాన్ని ఖర్చు పెట్టడం. మొదటి ఇన్నింగ్స్ కూడా కాకపోయినా సెకండ్ ఇన్నింగ్స్లో అయినా భగవంతుడి కోసం కాలం ఖర్చు పెట్టాలి. సెకండ్ ఇన్నింగ్స్లో కూడా మనం సంసారానికే కాలాన్ని వెచ్చించకూడదు. భగవంతుడు మనకు శాస్త్రాన్ని ఇచ్చాడు, జీవితాన్ని ఇచ్చాడు, సుఖాన్ని ఇచ్చాడు, బుద్ధినిచ్చాడు. ఈ జీవుడికి మనం ఇవన్నీ అప్పుగా ఇచ్చాక మనకు వీడి వడ్డీ కడతాడా, అసలు కడతాడా, వడ్డీ అసలు మొత్తం కడతాడా అని భగవంతుడు ఎదురు చూస్తూ ఉంటాడు, మన వైపు చూస్తూ ఉంటాడు.
మనం తొందరగా ఆ అప్పు కట్టాలి. కట్టకుండా పూర్తిగా అలాగే ఉంచామనుకోండి, మొత్తం కలిపి వచ్చే జన్మకి ఇది క్యారీ ఆన్ అవుతుంది. అంటే అప్పటికి ఇలాగే ఇంతే ఉండదు, ఇంకా పెరుగుతుంది, చక్రవడ్డీలాగా పెరిగిపోతుంది. కాబట్టి వచ్చే జన్మ దాకా క్యారీ ఆన్ అవ్వకుండా చూసుకోవాలి. నలభై ఏళ్ళు వచ్చేదాకా సంసారం కోసం సమయం ఖర్చు పెట్టినా ఆ తర్వాతైనా భక్తి మార్గంలో కొంచెం శ్రద్ధ పెంచాలి, సమయాన్ని వెచ్చించాలి. అలా పెరిగిన కొద్దీ యాభై ఏళ్ళు వచ్చాక ఇంకాస్త సమయం పెంచాలి. అరవై దాటాక పూర్తిగా ఆధ్యాత్మిక విషయాల కోసమే సమయాన్ని, ధనాన్ని వెచ్చించాలి. అలాగైతే ఈ జన్మలో అప్పు ఈ జన్మలో తీర్చుకోగలుగుతాం. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.